మీ పేరు?
మణికంఠ.
మీరజ్.
అఫ్సర్.
సీను రాజు. నమస్కారం అండి.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. కాఫీని ఎలా తాగుతారు నార్మల్గా?
నోటితో తాగుతారు.
కప్పులో తాగుతారు.
ఊదుకొని తాగుతారు.
ఆ?
ఊదుకొని తాగుతారు.
ఎలా?
ఉఫ్ ఉఫ్.
Right answer.
Okay.
Okay, ఇంకా క్వశ్చన్. Hyderabad నుండి విజయవాడ వెళ్తున్న హెలికాప్టర్ రివర్స్లో వస్తే ఏమవుతుంది?
Hyderabad వస్తుంది.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
చెప్పాలి.
పవర్ అవుద్ది. పవర్ పవర్ అవుద్ది.
పవర్ పోతుందా?
ఫ్యూయల్ అయిపోయింది.
రిటర్న్ వస్తే ఫ్యూల్ అయిపోతుందా?
వెళ్ళి వెళ్ళి రావడానికి కొట్టించుకుంటారు, వచ్చి.
క్వశ్చన్ వినండి. Hyderabad నుండి విజయవాడ వెళ్తున్న హెలికాప్టర్ రివర్స్లో వస్తే ఏమవుతుంది?
Hyderabad కి వస్తుంది.
That's what I want.
నేను అదే చెప్పా కదా Hyderabad వస్తుందని.
అదొక్కటి వచ్చా? గెస్ చేయండి. క్వశ్చన్ కరెక్ట్ వింటే వస్తుంది. ఇప్పుడు టాస్క్, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా బిహేవ్ చేస్తాయన్నా చెప్పండి, లేకపోతే వాటి సౌండ్ అయినా చెప్పాలి.
మీరు అదే కదా చేసేది, చెప్పండి.
సరే, మాంకీ, కోతి. కోతి సౌండ్.
కోతి సౌండ్ మనకు రాదు, యాక్షన్ వచ్చింది అంతే.
సరే, యాక్షన్ అయినా నీది ఎక్కువ కోతులు వాళ్ళే వాళ్ళే చేసుకుంటారు కానీ.
ఆహా, నేను పక్కన వాళ్ళే చేస్తాను.
సరే చెయ్యి.
అయిపోయింది టాస్క్.
సౌండ్
సౌండ్ సౌండ్ మనకు రాదు.
అంటే
ఫ్యూచర్ ఉంది.
పేర్లు తీసుకో.
పేరు
అంటే
అది చూపించు.
మంకీ కొబ్బరి చెప్పు తినద్ది.
సౌండ్ సౌండ్
చెప్పను brother.
Sound I don't know.
వీళ్ళు చేశారుగా ఇప్పటిదాకా.
ఏం చేసిద్ది సౌండ్?
సరే ఓకే. కోడి, కోడి పుంజు.
కోడి పుంజ
సౌండ్ అందరికీ తెలుసు సౌండ్. ఆయన చేసిన అలాగా.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
ఓకే.
కుక్కరుక్కో అంటది.
అదే కాదు, మొత్తం ఫినిష్ చెయ్యు.
కుక్కరుక్కో అంటది అంతే.
నిద్ర లేపడానికి ఎలా సౌండ్ చేస్తారు?
చెవి దగ్గరికి వచ్చి కుక్కరుక్కో ఉంటది.
అరే చెప్పు, కంటిన్యూ చెప్పు.
అంతే, ఒకసారి అంటది.
పెద్దగా.
ఇప్పుడు సాగదీయాల దాన్ని? కుక్కరుక్కో.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
సరే, బల్లి సౌండ్.
బల్లి సౌండ్ వినిపిస్తుంది అసలు?
చేదుగా.
అబ్బా అబ్బా అబ్బా.
బల్లి సౌండ్.
ఏమైందిరా?
పాము చేస్తావేంటి?
పాము సౌండ్ అడిగానా నేను? బల్లి సౌండ్ అడిగా.
అది నాకు తెలీదు బల్లి సౌండ్.
తెలీదు.
నాకు తెలీదమ్మా.
మా ఇంట్లో బల్లి లేవు.
ఇలాంటి పోనీ కప్ప.
కప్ప అదో డిఫరెంట్ సౌండ్ అది.
అదే చెప్పండి.
అది అరిచినప్పుడు కింద క్రాక్ క్రోక్ అంటది.
నాకు అర్థం కాలేదు sir.
Back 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 back
Back back
back back.
సరే, అమ్మాయిలు అబ్బాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి? అంటే బాయ్ ఫ్రెండ్స్కి చెప్పే అబద్ధాలు ఏంటి?
అయిపోయింది కాక.
ఆ? సరే, ఇంకో క్వశ్చన్ అడిగినప్పుడు అడుగుతాలే, ఆన్సర్ చెప్పనా? ఆ? Hyderabad నుండి విజయవాడ వెళ్తున్న హెలికాప్టర్ రివర్స్లో వస్తే తడిసిపోతుంది. Reverse reverse.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఇంకా క్వశ్చన్, వాహనానికి ఉండని టైర్లు ఏంటి?
Entire.
Tyre.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Okay, ఇంకా వాహనానికి ఉండని టైర్. సరే, ఇప్పటి వరకు మీ క్రష్ అయినా వాళ్ళకి చెప్పలేని నేమ్ ఏమో- ఎవరైనా ఉన్నారా?
అర్థం
మీకు మీ క్రష్ వాళ్ళంటే, కానీ ఇప్పటి వరకు మీరు ఎవ- ఆమెకు చెప్పలేదు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాకు క్రష్ ఎవరు లేరు.
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వుకున్నారు చెప్పు.
మాకెవరు లేరు.
ఇంకా గర్ల్ ఫ్రెండ్ లేదంటే ఎవరో ఒకరు క్రష్ ఉంటుంది.
లేదు.
అది టీచర్ కానీ ఎవరో ఒకరు కన్ఫర్మ్ ఉంటుంది.
ఇప్పుడే గొడవ అయింది వీళ్ళ క్రష్ తో, బ్లాక్ చేశాడంట నెంబర్ ని క్రష్ the.
ఎవరికి ఉపయోగం?
లేదు లేదు.
ఆమె క్రష్.
వీడి క్రష్.
లేదు లేదు, వాడు అబద్ధాలు చెప్తున్నాడు ఆడు.
సరే, మీకు ఇష్టమైన కామెడియన్ ఎవరు?
ఆలీ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆలి. ఆలి డైలాగ్ ఏదైనా చెప్తారా? నీకైనా కామెడియన్, నీకు ఇష్టమైన కామెడియన్?
బ్రహ్మానందం.
ఒక డైలాగ్, లేకపోతే ఆయన నడిచేదో ఆయన మాటలో ఏదో.
బ్రహ్మానందం డైలాగ్.
ఆ, గుర్తు రావట్లా.
ఆ?
గుర్తు రావట్లా.
సరే, చెప్పండి ఆన్సర్ చెప్పనా?
చెప్పు.
వాహనానికి ఉండని టైర్లు, మీరు ఏమన్నా రెండు టైర్ అన్నారా? సెటైర్లు.
సెటైర్లు.
ఓకే ఓకే, సెకండ్ అండి.
హాయ్, రాకేష్. లోకేష్.
రాకేష్, లోకేష్. ఓకే, ఫ్రెండ్సా? చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. కాఫీని ఎలా తాగుతారు?
ఇదో ప్రశ్న, సమాధానం.
కప్పులో. నోరుతో.
ఆహా.
కాఫీని ఎలా తాగుతారు?
అంటే కాఫీని ఎలా తాగుతారంటే అది మన ఇప్పుడు
ఇప్పుడు
మొత్తం ఏమంటారు అది బ్రూని మొత్తం అది
కాఫీ ప్రిపేర్ చేయాలి, ఎట్లా చేస్తారో చెప్పు.
అది అవదమ్మా.
చెప్పురా కాఫీ ఎట్లా ప్రిపేర్?
కాఫీ ఎలా చేస్తారో చెప్పు.
With brew and milk.
First నుంచి చెప్పురా, విత్ బ్రూ కాదు, కాఫీని ఎలా తయారు చేస్తారు?
పాలతోటక్క.
అదే ఎలా ఫస్ట్ ఏం చేస్తారు?
ఫస్ట్ పాలు కాబెడతారు, పాలు కాబెట్టి కొంచెం చక్కెర వేసి అది బ్రూ పొడి వేసేసి మిక్స్ చేసేసి పోస్తారు అంతే.
కాఫీ ఎలా తయారు చేస్తారు?
కాఫీ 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 పౌడర్తో తయారు చేస్తారు.
అదే మొత్తం స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ అంటే కాఫీ షాప్కి పోతారు, పౌడర్ తీసుకుంటారు, వేస్తారు, పాలు వేస్తారు, కాఫీ అయిపోతుంది.
ఎలా తాగుతారు? ఎలా తాగుతారు?
గ్లాస్లు వేసుకొని చేతితో తాగుతారు.
కాఫీ ఎలా తాగుతారు?
నోటితో తాగుతారు.
అదే ఎలా తాగుతారు?
చేతిలో పెడికి ఇట్లా తాగుతారు.
అదే ఎలా తాగుతారు?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఎలా తాగుతారు?
మధ్యలోనే ఒక ఒక ఆన్సర్ ఉంది.
కప్తో తాగుతారు. ఇంకెలా తాగుతారు?
తాగే దగ్గరనే ఆన్సర్ ఉంది.
ఎలా తాగేదాంట్లో ఆన్సర్ చేతులతో తాగుతారు.
అబ్బా ఏం వాడకమయ్యా.
ఆహా
ఇలా తాగేదాంట్లో ఏం ఆన్సర్ ఉందా?
చెప్పాలి. కాఫీని ఎలా తాగుతారు? మంచిగా వేడి వేడిగా మీ మమ్మీ కాఫీ తెచ్చిచ్చింది.
ఊదుకుంటా. ఊదుకుంటా.
ఎలా ఊదుతావు?
ఉప్పు అనుకుంటూ ఊదుకుంటా తాగుతావు.
రైట్ ఆన్సర్, రైట్ ఆన్సర్, అదే ఆన్సర్.
ఏం చెప్పావురా?
ఓకే, Hyderabad నుండి విజయవాడ వెళ్తున్న హెలికాప్టర్ రివర్స్లో వస్తే ఏమవుతుంది?
రివర్స్లో వస్తే ఏమవుతుంది? టికెట్ అందరూ మోసిపోతారు.
కేసు అవుతుంది. కేసు అవుతుంది.
ఎవరి మీద అయ్యా?
పైలట్ మీద. ఇంకా
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
Hyderabad లో ల్యాండ్ అవుతుంది మళ్ళీ రివర్స్
ల్యాండ్ కూడా అయిపోతుందా? Hyderabad ల్యాండ్ కూడా అయిపోతుంది రివర్స్లో వస్తే. చెప్పు.
దేంట్లో?
Hyderabad నుండి విజయవాడ వెళ్తున్న హెలికాప్టర్ రివర్స్లో వస్తే ఏమవుతుంది?
ఏమవుతుంది?
ఏమవుతుంది అదే మీరు చెప్పాలి.
ల్యాండ్ అవుతుంది.
ల్యాండ్ అవుతుంది.
ఫైనల్ గా మీరు మీరు
మళ్ళీ Hyderabad నుంచి విజయ్
A few moments later.
Hyderabad నుంచి విజయవాడకి ట్రైన్ వస్తుంది, మళ్ళీ రివర్స్ వస్తుంది.
హెలికాప్టర్ రివర్స్ వస్తే ఏమవుతుంది?
హెలికాప్టర్ వస్తే రివర్స్లో వస్తుంది. మళ్ళీ
ఎట్లా వస్తుంది?
ఎట్లా వస్తుంది? ఏమైనా ఆగిపోతే వస్తుంది, ఫ్లా క్రాష్ అయితే మళ్ళీ రివర్స్.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సరే టాస్క్ ఎవరు చేస్తారు?
మీరు చెప్పండి ఆన్సర్.
చెప్తా, టాస్క్ అయిపోయాను. నీకే టాస్క్. నీ ముందు ఒక అమ్మాయి ఉంది, అక్కడ మళ్ళీ రా వాడి సైడ్ ఒక అమ్మాయి ఉంది, నీకు ఎప్పటి నుంచో ఇష్టం ఆ అమ్మాయి అంటే. ఇప్పుడు అమ్మాయిని ప్రపోజ్ చేసి ఇంప్రెస్ చేయాలి.
నేను అబ్బాయిని, అమ్మాయిని కాదు.
జస్ట్ అనుకో, అరే అనుకుంటాడు రా జస్ట్.
ఫీలింగ్ రాదానికి, ఫీలింగ్ రాదానికి.
నీకు తెలుసా? నీకు తెలుసా?
ఎట్లా చెప్తా? అరే
ప్రపోజ్ చేసి అమ్మాయి అనుకో ప్రస్తుతానికి.
అరే ఏంట్రా ఇది?
అమ్మాయి I love you.
ఓ నాయనా, ఏంది ఇది?
అట్లా చెప్తే అయిపోతుంది.
I hate you.
ఏయ్, రా, చెప్పు అట్లా.
నేను అమ్మాయి అనుకుంటా, నువ్వు అబ్బాయి అనుకో.
సరే దా. నీకు రావా ఇప్పుడు ఫీలింగ్స్?
నాకు రావట్లేదు కాబట్టి చెప్తున్నా.
ఇంకా జస్ట్ ఫీల్ అవ్వు. ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసి ఇంప్రెస్ చేయాలి, ఎలా చేస్తావు?
నేను ఎలా చేస్తాను? నేను నేనేం చేయ, నేను కాలు ఇట్లా ఇస్తా, I love you అంట.
ఫోన్ ఇచ్చా, పైసలు ఇచ్చా?
ఫోన్ ఎందుకు ఇస్తా అక్క? నేను ఫ్లవర్ ఇస్తా.
చేద్దామంటావు మరి?
మరి అది చెప్పు.
ఫ్లవర్ ఇచ్చి I love you అంట. ఆడ ఆమె ఆడ
నువ్వు చెయ్యి, నువ్వు చెప్పు. నువ్వు నువ్వు ప్రపోజ్ చేసి
అంటే
ప్రపోజ్ చేయి అమ్మాయి అనుకో.
I love you.
అది కాదు, కొత్తగా ఉండాలి, అమ్మాయి ఇంప్రెస్ అయిపోవాలి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
పనిగా రాదాక ఎట్లా చెప్పాలి నేను?
ప్రపోజ్ చేసి ఇంప్రెస్, నువ్వే నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అలాంటివేమో చెప్తారు కదా.
నాకు అవన్నీ రావాలి.
ఆడున్నప్పుడు వచ్చింది, ఇడికి రాగానే వస్తుంది. దా నువ్వు అవ్వట్లేదు, ఎవరికి అవ్వట్లేదా?
I will do.
ఏమి ఇస్తారు టార్చ్ చేసి? ఏమి ఇస్తారు మాకేమి ఇస్తారు?
ఆన్సర్ చెప్తా.
ఆన్సర్ మేము చేస్తాం, మాకేమైతుంది, మాకేమి ఇస్తారు?
నువ్వు ఆన్సర్ చెప్పలేదు కాబట్టి టాస్క్ ఇస్తున్నా.
మేము ఆన్సర్ చెప్తాం, టాస్క్ చేస్తాం, మాకేమి ఇస్తారు?
ఆన్సర్ చెప్తే చాక్లెట్ ఇస్తా.
పక్కా గ్యారంటీ?
Hyderabad నుంచి
టాస్క్ చేస్తాం, I love task చేస్తాం, మీరు చాక్లెట్ ఇస్తారా మాకు? మరి అదే మాకు ఫైవ్
ప్రపోజ్ చేయి.
చాక్లెట్ ఇస్తా అంటే చేస్తా అని చెప్పరా.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
చాక్లెట్ ఇస్తా అంటే యాంటీక్ చేస్తాం మేము, ఇంకా యాంటీక్ చేస్తాం.
ఏం వద్దులేదా, ఏ రారా ఆన్సర్ చెప్తుందా? ట్రై చేయరా, వాడు మంచిగా ప్రిపేర్ చేసుకొని వచ్చు. ఏంట్రా హర్ట్ చేస్తావు? చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పు. గలీజ్గా ఉంటుందా? ఏం కాదు చెప్పు. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఏ అమ్మాయికి చెప్తావు? చెప్పు, ఏ అమ్మాయి?
ఇక్కడ కూడా ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ కూడా ఒక అమ్మాయి ఉంది.
నేను కాదులే, అక్కడైతే చేయండి ఇద్దరు.
బాబు I love you.
అయిపోయి అయిపోయి అయిపోయా.
నాకు ఏ- ఏ పార్క్ తీసుకెళ్తున్నావు చెప్పు మళ్ళా, ఏ పార్క్కి తీసుకెళ్తున్నావు?
నేను అంత పైసలు ఖర్చు పెట్టా.
షాపింగ్ మళ్ళా, నాకు షాపింగ్ కావాలి.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అంత పైసలు ఖర్చు పెట్టాలి.
ఇండర్స్ కావాలి, ఇండర్స్ కావాలని.
ఇండస్ కావాలి నాకు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఇండర్స్ ఇండర్స్
అంటే
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
ఏ రా కూర్చో.
మా పేరెంట్స్ చూస్తారు.
ఇప్పిమంటున్నాడు, ప్రపోజ్ చేసినావు కదా.
ఇప్పియరు అట్లా.
అరే డ్రెస్సెస్ రా.
సరే అక్క, అమ్మాయి అంటే నేను ఇప్పిస్తాను, అమ్మాయి అంటే ఇప్పిస్తాను.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
పక్కా చెప్తున్నా.
సిగ్గుచూడు ముఖంలో. సరే ఆన్సర్ చెప్పనా?
సిగ్గుపడేదేముందక్క, సిగ్గుపడే
ఏజ్ ఎంతరా? ఆన్సర్ చెప్పనా? Hyderabad నుండి ఆ, విజయవాడ వెళ్తున్న హెలికాప్టర్ రివర్స్ లో వస్తే తడిసిపోతుంది. రివర్స్.
రివర్, అరే ఆ రివర్.
Oh shit, man! Oh shit!
River.